మరుగుదొడ్ల నిర్మాణం మహిళల ఆత్మగౌరవానికి ప్రతీక అని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ అన్నారు. గుంటూరులోని రాజావారితోట ప్రభుత్వ మహిళా కళాశాలలో నిర్మించిన 39 టాయిలెట్లను ఎమ్మెల్యే నసీర్ ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి 38 లక్షలు, ఎమ్మెల్యే నసీర్ ఆధ్వర్యంలో ప్రత్యేక ఫీజు ఫండ్ నుంచి 25 లక్షలతో ఈ మరుగుదొడ్ల నిర్మాణం చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నసీర్ మాట్లాడుతూ బాలికల విద్యాలయాలలో టాయిలెట్ల నిర్మాణం అనేది బాధ్యతగా తీసుకున్నామని తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో కార్పొరేటర్ పోతురాజు, సమత డివిజన్ అధ్యక్షులు జీజా, ప్రిన్సిపల్ సునీత, ఆర్ఐఓ జుబేర్, కోట పిచ్చిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏర్పడ్డ తర్వాత విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పులు తీసుకొని రావడంతో పాటు ప్రతి ఒక్క విద్యా సంస్థలో కూడా ప్రైవేటుకు ధీటుగా సదుపాయాలు కల్పించాలనేటువంటి లక్ష్యంతో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు. అందులో భాగంగా పెండింగ్ లో ఉన్నటువంటి టాయిలెట్స్ ని గత 6 నెలల ముందు ఇక్కడికి విజిట్ చేసినప్పుడు అసంపూర్తిగా ఉన్నటువంటి బిల్డింగ్ ని పూర్తి చేయాలని చెప్పి ప్రిన్సిపల్ సునీత గారు, అలాగే ఆర్ఐ గారు, మిగతా స్టాఫ్ అందరూ కూడా కోరడంతో వీళ్ళకు ఉన్నటువంటి college development fund, college tuition ఫీజులో ఉన్నటువంటి ఫండ్ ని యూటిలైజ్ చేసుకునేటువంటి విధంగా గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి పర్మిషన్ తీసుకొని రావడం జరిగింది. ఒక 6 నెలల్లోనే దాదాపు బిల్డింగ్ కూడా పూర్తయి ఈ రోజు ఇనాగ్రేట్ కూడా చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఏదైతే టాయిలెట్స్ అనేటువంటి విషయం మహిళల